అప్పుడే ఏం లేదు ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి డైలాగులు. ఒకటవ తేదీన చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో, ఉప ముఖ్యమంత్రుల హోదాలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ఫుల్గా వాళ్ళ ఇంటికే తీసుకువెళ్ళి, మరొకటి నిమ్మల రామానాయుడు గారు అయితే కాళ్ళు కడిగి మరి ఆ పెన్షన్ ఇవ్వడం అదో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది.
వర్మ గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు పెన్షన్లు ఇవ్వదని ఎవరికీ సందేహం లేదు వాస్తవానికి. ఎందుకంటే రాజకీయంగా వీటి భారం లాంగ్ టర్మ్లో ఏమవుతుంది ఆ మాట ఖజానా చూసుకోవాలి, ఆ మాట పవన్ కళ్యాణ్ చెప్పారు, చంద్రబాబు చెప్పారు. సమస్య అంతా ఏమంటే వైసీపీ వాళ్ళు ఏమన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు అన్న కోణంలో చూడాల్సినటువంటి అవసరమే లేదు. ప్రభుత్వం అనేది ఒక కొనసాగింపు అనుకుంటే ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు, ఆ హామీలు ఇచ్చారు. బొత్స సత్యనారాయణ ఈరోజు నిన్న మాట్లాడారు. రియల్ పాలిటీషియన్ అంటే ఒక మామూలు క్యాజువల్గా కాకుండా వాస్తవంగా ఆయనండి, ప్రభుత్వం మారింది, పెన్షన్లు ఇస్తున్నారు, చాలా మంచిది, మిగిలినవి కూడా నిలబెట్టుకోవడానికి అవన్నీ ఏం చేస్తారు మేము చూస్తాము. మూడవది, ఇప్పుడు మీరు చెప్పిన చాలా వాటిలాగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త విధానాలు తీసుకుంటే మంచిదే, కానీ ఫలానా ఆఫీసులోకి రావడం బాగాలేదు, ఇలా కొన్ని చెప్పాడు. రెండోది, మేము రిలాక్స్ అవుతాం, మా మా మీద మేము చేస్తామన్నా వాళ్ళు నమ్మలేదు, వాళ్ళు వాళ్ళని నమ్మారు కాబట్టి మేము రిలాక్స్ అవుతామని.
అవును
అంటే రాజకీయ పార్టీల నాయకులే రిలాక్స్ అవుతుంటే ఇంకా సోషల్ మీడియా వీరులు లేకపోతే ఇంకా కొంతమంది వీళ్ళు రిలాక్స్ అవ్వకుండా అదే కొనసాగుతుంది అనుకోవటం పొరపాటు. ప్రభుత్వం మొదలవ్వాలి. చంద్రబాబు నాయుడు తనకున్న అనుభవంతో ఆయన పొద్దున్నే వెళ్ళి లోకేష్ను కూడా పక్కన పెట్టుకుని, అందులో కూడా ఉంది ఒక మంగళగిరి, ఆయన రాజధాని ప్రాంతం చేశారు.
అవును
అందువల్ల తప్పకుండా ఇది స్వాగతించదగింది శుభారంభం, పెన్షన్లకు శుభారంభం అని మనం చెప్పొచ్చు. దాన్ని పెంచి ఇవ్వటము, మూడు నెలల బకాయిలు కూడా ఇవ్వటము, అది కూడా స్వాగతించదగిన విషయం. మూడవది, వాలంటీర్లను లేకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఇచ్చారు, అదే ఇతర ఉద్యోగులు అవసరమైతే ఉపయోగిస్తామని. ఇది ఇంకొక మూడో విషయం.
అవును
అయితే సచివాలయాలు కూడా మేము పెట్టిందే కదా, మా సిబ్బంది పెట్టిందే కదా, మా ప్రభుత్వం పెట్టిందే కదా అని వైసీపీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ప్రభుత్వం అంటే కంటిన్యూషన్ అనేది అందువల్లనే. ఒకవైపు వాలంటీర్ల విషయంలో సందేహంగా మాట్లాడుతుంటే దాన్ని ప్రశ్నిస్తూ, ఇంకోవైపున సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకోవటం, కొనసాగించడం అది అది మంచి విషయమే కదా.
అవును
అందుకని దీన్ని మనం స్వాగతించాలి. నాలుగు వేల నాలుగు వందల కోట్లు సంథింగ్ ఇచ్చారు, దానికోసం మళ్ళీ ఏడు వేల కోట్లు అప్పు తెచ్చారు ఏడు మొదటి వారంలో. ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వాలున్నా వేస్ అండ్ మీన్స్ కింద రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఇంకో చోట తెచ్చుకోవటం, వాటిని మళ్ళీ తీర్చడం, ఇది ఒక నిరంతర ప్రక్రియ. కాబట్టి హామీలు నిలబెట్టుకోవటం, I mean పింఛన్ల విషయంలో, సంక్షేమ కార్యక్రమాల విషయంలో సందేహాలు అక్కర్లేదు, మేము కొనసాగిస్తాం అనే ఒక సంకేతం కూడా ఇక్కడ ఇవ్వదలుచుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. సో సచివాలయాల సిబ్బంది ద్వారా ఇవ్వటము, సంక్ష మొత్తం పెంచి ఇవ్వటము. మూడవది ఇంకోటి కూడా గమనిస్తున్నాను నేను, వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు చూడండి, ఇంతవరకు పథకాల్లో ఒక్కసారైనా కనపడ్డారా? వాలంటీర్ల ద్వారా తప్ప మా రాజకీయ జోక్యం ఎక్కడా ఉండేది కాదు. వీళ్ళు దాన్ని ఈవెంట్ లాగా పొలిటిసైజ్ చేస్తున్నారని కూడా కామెంట్స్ ఓడిపోయిన పార్టీ చేస్తూ ఉంది. ఒక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మొదటి సంకేతంగా, మొదటి చర్యగా వాళ్ళు పాల్గొని చేయడంలో అందులో పెద్ద తప్పేం లేదు. వాస్తవానికి ప్రభుత్వం మా మా విధానం ఇదే అని చెప్పడానికి ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడే రంగంలోకి దిగారు. అది మంచిది. ఈ సమయంలో ఇంకా కొత్త కొత్త అంశాలు ఏమొస్తాయో తీసుకొని చేయొచ్చు. సో we should welcome. దీంట్లో పెరుగుదల కూడా ఉంది కదా, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెరుగుదల వెరీ సిగ్నిఫికెంట్ కదా మొదటి నుంచే.
అవును
కాబట్టి ఇక్కడ ఎవరిని ఎంత విమర్శించుకున్నా ఉభయులు కూడా కొన్ని వాస్తవాలను అయితే అంగీకరిస్తున్నారు, ప్రజా దీనిగా వెళ్ళాలని కూడా వాళ్ళు గుర్తిస్తున్నారు.
అవును.
ఆ వాస్తవికతను మనము తప్పకుండా ఆమోదించాలి, ఆహ్వానించాలి కూడా. ఇలాంటి వాతావరణమే కావాలి, క్రియాశీల కార్యాచరణ కావాలి, చేసిన వాగ్దానాలు అమలు కావాలి, రాష్ట్రానికి మేలు జరగాలి. అది మంచి పని
సో ఏదైతే వీటి మీద ఉన్నాయో అంశాలు, ప్రధానంగా వెల్ఫేర్ అంశాలు అన్నది అవి సక్సెస్ఫుల్గా ముందు సాగాల్సిన అవసరం ఉంది కదా సార్. డెవలప్మెంట్ ఇవన్నీ కూడా తర్వాత.
తప్పకుండా. అంటే సంక్షేమం మేము అనే అదే పనిగా క్లెయిమ్ మీరు కాదు, మేము కూడా సంక్షేమం కొనసాగిస్తాము, మీకంటే కొంచెం పెంచి కూడా కొనసాగిస్తాము అని. ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు ఆయన లాంగ్ దీంట్లో ఇప్పుడు ఆయన క్లెయిమ్ చూడండి, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెంచింది మనమే అని కూడా తన ప్రకటనలో ఒక మాట పెట్టారు.
అవును
అంటే ఏంటి, గతంలో రెండు వందలు ఉన్నదాన్ని వెయ్యి రూపాయలకు ఒకేసారి నేను పెంచాను, అది కూడా లెక్కలోకి తీసుకోవాలి కదా అనేది చంద్రబాబు ఇక్కడ తీసుకొస్తున్నటువంటి మాట. కాబట్టి తప్పకుండా ఇది మంచి పనే. దీని మీద సంక్షేమం మీద ప్రభుత్వాలు పార్టీలు ఇలా ఉన్నప్పుడు గతంలో సంక్షేమాలు ఉచితాలు ఇవి రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఒకసారి వెనక్కు తిరిగి చూసుకోవచ్చు. మన సమాజంలో ఈ తరగతులకు అవసరమైన వాళ్ళకి సహాయం ఏ ప్రభుత్వం అయినా కొనసాగించాల్సిందే. అయితే ప్రజలు కూడా దీన్ని ఒక ఎంత వాళ్ళు ఎక్కువ ఇచ్చారా వీళ్ళు ఎక్కువ ఇచ్చారా అనే దానిలాగా కాకుండా ఒక ప్రక్రియలో భాగంగా చూడాల్సిన అవసరం ఉంది.
అవును. సార్, పోలవరం అనే అంశం అవనివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అనే అంశం అన్నది ప్రధాన భూమిక, అందరూ ఎక్కువగా వెయిట్ చూసే అంశం. పోలవరానికి ఏం చేయాలి ఏంటి అన్నది ఒక క్లారిటీ వచ్చిందని అనుకోవచ్చా? ఏదో వేరే బృందం కూడా ఇస్తాను, వేరే బృందం కూడా ఏదో వచ్చింది అంటున్నారు.
మీరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
అలాగే నాలుగో తేదీన చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు ఢిల్లీకి.
వెల్ అండ్ గుడ్ అండి. దాని మీద క్లారిటీ కోసం అయితే జనం చూస్తున్నారు ఇప్పటికి కూడా. పోలవరంలో తప్పులు జరిగాయి, పూర్తిగా వీళ్ళే చేశారని వాళ్ళు, వాళ్ళే చేశారని వీళ్ళు, ఎవరిని ఏమనుకున్నా అసలు కేంద్రం ఏం చేసిందంటే దానికైతే ఇంతవరకు ఎక్కడ కేంద్రం అన్న మాట కూడా వినిపించట్లేదు. మరి వాళ్ళు ఇప్పుడే ఇక ముందైనా ఇది పూర్తిగా సవ్యంగా పూర్తి కావాలంటే కేంద్రం బాధ్యత తీసుకొని Not this not that అని చెప్తే తప్ప దీనికి స్పష్టత రాదు.
అవును.
డబ్బులు వాళ్ళవి, పెత్తనం వాళ్ళది, అంతే. మీన్ ఫైనల్ వర్డ్ వాళ్ళది. కాబట్టి ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులు వచ్చి చూశారు, కొన్ని తొలి వ్యాఖ్యలు చేశారు అంటున్నారు. అది ఎంత తొందరగా జరిగి స్పష్టత వస్తే అంత మంచిది. అది జరగకుండా దాని విస్తృతి ఎంత ఉంటుందో తెలియదు. అప్పుడు కానీ పునరావాస సమస్య తెలియదు. పునరావాసం మీద కూడా ఇక్కడ ఫోకస్ లేదు. కాబట్టి ఈ మూడు విషయాల్లో కూడా కేంద్ర బృందం, I mean అంతర్జాతీయ నిపుణులైనా సరే ఒక స్పష్టత ఇస్తే ఏ ఇంకో ఏ ఏ తేదీల మధ్య జరిగింది లేదా ఇట్లాంటివి కూడా తెలిసింది అనుకోండి నిర్దిష్టత.
అవును.
ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం జరిగిందంటే పినాకి ఘోష్ అని జస్టిస్ అయింది, లేకపోతే ఇంకొకరు చాలామంది చాలా రకాలు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నది ఒకటే ప్రభుత్వం కాబట్టి అంత బీఆర్ఎస్ ఆ సమస్య తక్కువగా ఉంది ఇక్కడ, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్.
అవును.
ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం మారింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మారలేదు కదా.
అవును.
కాబట్టి కేంద్రం ఇక్కడ ఒక అంపైర్ పాత్ర, తర్వాత దాని ప్రధానమైన రెస్పాన్సిబిలిటీ పాత్ర తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకుంటే అప్పుడు ఈ నిపుణులు ఏం చెప్తారండి, మట్టి ఎలా ఉంది, లేకపోతే ఎక్కడ దెబ్బతింది, దీన్ని మనం చేయగలుగుతామా లేదా, ఇట్లాంటివి చెప్తారు. ఉదయం చంద్రబాబు నాయుడిని ఒక అమ్మాయి అడిగింది కూడా అక్కడ, మీరు సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవాలని అంటూ ఉంటారు కదా, ఇప్పుడు పోలవరంలో వచ్చింది సంక్షోభం కదా, ఇది మరి ఎప్పుడు పూర్తి చేస్తారో మీరు చెప్పట్లేదు, దాని భవిష్యత్తు అంటే ఆయన మీకు బాగా తెలివితేటలమ్మ మీకు అని కొంచెం అభినందించి అదే సమయంలో క్లారిటీ రావాలి ఇట్లాంటివి ఏదో చెప్తున్నారు. So Polavaram needs clarity, two types of clarity, two types of clarity. ఒకటి పొలిటికల్ క్లారిటీ, గవర్నమెంట్స్ వాటి బాధ్యత. రెండవది ఫైనాన్షియల్ క్లారిటీ, డబ్బులు ఎన్ని పోయాయి, ఎన్ని వస్తాయి, అసలు ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు, కేంద్రం తీసుకుంటుందా లేదా, ఇది తేల్చాల్సిన అవసరం మటుకు చాలా ఉంది.
అవును. ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేశారు పిఠాపురంలో, ఆయన గెలిచిన నియోజకవర్గంలో మొదటిసారి.
యా.